Maharashtra లో బీజేపీ విజయదుందుబి మోగించిందని తిరుపతి బీజేపీ నాయకుడు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. A P deputy C M Pawan Kalyan Maharashtra ఎన్నికల ప్రచారంలో అక్కడి తెలుగు ఓటర్లను ప్రభావితం చేశారన్నారు. రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీదే హవా అన్నారు. ఇక మహారాష్ట్ర, జార్ఖండ్ బీజేపీ
భారీ మెజారిటీతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక సునామీని సృష్టించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనే దానికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలే. ఈరోజు విశ్వ విజేతగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో, మొన్న మనం చూసాం హర్యానాలో విజయ దుందుబి మోగించారు. ఈరోజు మహారాష్ట్ర, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఢిల్లీ లాంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా, ఎందుకంటే ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన వారంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం నిమిత్తం ఇక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదరణ మహారాష్ట్ర ఓటర్ల ప్రభావం చాలా చూపింది కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో భారీ అత్యధిక అసెంబ్లీ సీట్లు సాధించి బీజేపీ జగత్ విజేతగా ఈరోజు నిలిచింది. దానికి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బలోపేతం చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం అవుతుంది.
ఇక మహారాష్ట్ర, జార్ఖండ్ బీజేపీ విజయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి, ఇక మహారాష్ట్రలోనైతే ఆ బీజేపీకి సంబ ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించి మహాయుతి దాదాపు రెండు వందల ముప్పై సీట్లు గెలుచుకున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఎంవీఏ నలభై ఆరు సీట్లు గెలుచుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే ఏదైతే బీజేపీ ఇరవై నాలుగు సీట్లు, అలాగే జేఎంఎం కూడా యాభై ఆరు సీట్లు గెలిచినట్టుగా తెలుస్తుంది. దేని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
Thank you Sampath. Maharashtra assembly ఎన్నికల పోలింగ్ నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఇరవయో తారీఖు జరిగింది. అయితే ఈ పోలింగ్ లో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం ఓటింగ్ శాతం నమోదు జరిగిందని అధికారులు కూడా తెలిపారు. గతంలో ఎన్నికల గత ఎన్నికల్లో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంఖ్య అరవై ఒకటి పాయింట్ ఒకటి శాతమే ఓటు నమోదైంది. అయితే ఈ ఎన్నికల్లో కూడా అత్యధిక శాతం ఓటింగ్ శాతం కూడా నమోదని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంద ఈ నేపథ్యంలోనే ఓట్ల లెక్కింపు కూడా రెండు వందల ఎనభై ఐదు కౌంటింగ్ కేంద్రాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఉదయం నుంచి ఉత్కంఠంగా సాగుతుంది. ఈ మహారాష్ట్రలో కూడా ఉత్కంఠంగా సాగుతుంది, నువ్వా నేనా కూడా సాగుతుంది. అయినా సరే మహారాష్ట్రలో మహాకూటమి విజయం దుందుంబం సాగినట్టు చెప్పుకోవచ్చు. అయితే మహాకూటమిలో భారతీయ జనతా పార్టీ నూట నలభై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసింది. ఏకనాథ్ షిండే నేతృత్వంలో శివసేన ఎనభై ఒక్క స్థానాలు అభ్యర్థులను నిలబెట్టగా, అజిత్ పవార్ నేతృత్వంలో ఎన్ ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాలు అభ్యర్థి నిలబెట్టింది. అదేవిధంగా ఏమి ఎంఈబీ కూటమి కాంగ్రెస్ అత్యధిక అభ్యర్థుల్లో నూట ఒకటి అభ్యర్థులు నిలబెట్టింది. ఉద్యోగ ఉద్ధవ్ ఠాక్రే శివసేన తొంభై ఐదు స్థానాల్లో నిలబెట్టింది. శరద్ పవార్ ఎన్సీపీ ఎనభై ఆరు స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టింది. అయితే మహాయుతి మహావికాస్ అఘాడీ కూటమితో పాటు Bahujan Samaj Party, All India Majlis వంటి పార్టీలు కూడా వేరువేరుగా ఈ ఎన్నికలు పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో అత్యధికంగా రెండు వందల ముప్పై ముప్పై ఏడు మంది అభ్యర్థులు, ఎంఐఎంఐ పదహారు మంది అభ్యర్థులు అభ్యర్థులను నిలబెట్టింది. ఎంతమంది నిలబెట్టినా సరే ఈ మహాకోట మహాకూటమికి విజయ దుందుంబుకి కూడా ఎదురు లేకుండా ఒకేసారి స్థానాలు ఎక్కువ స్థానాలు కూడా గెలుచుకో గెలుచుకొని పోటీ చేసింది. అయితే ఈ మహారాష్ట్రలో మహారాష్ట్ర ప్రజలకు కూడా బీజేపీ యొక్క ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుందని చెప్పుకోవచ్చు సంపత్. అయితే ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కూడా కొన్ని గ్యారెంట్లు కూడా ఆరు గ్యారెంట్లు కూడా చెప్పింది. ఈ ఆరు గ్యారెంట్లు కూడా మహారాష్ట్ర ప్రజలు మహారాష్ట్ర ప్రజలు కానీ మహారాష్ట్ర అసలు ఆ స్థానికులు కానీ ఎవరైనా సరే ఈ ఆరు ఆ పథకాలు కానీ కూడా ఎవరు నమ్మకుండా కానీ బీజేపీకి పట్టంగా కట్టారని చెప్పుకోవచ్చు సంపత్.
అయితే రాఘవ, ఇప్పుడు ఏదైతే బీజేపీ ఇక్కడ ఎన్డీఏ ఏదైతే మహాయుతి గెలిచిందో, గెలిచిన సందర్భంలో దాదాపు బీజేపీకి అయితే నూట ముప్పై రెండు సీట్లు, అలాగే శివసేనకు సంబంధించి షిండేకి సంబంధించి శివసేనకు సంబంధించి యాభై ఏడు సీట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలోనైతే ఇప్పుడు ప్రధా ఎవరైతే అక్కడ ప్రస్తుతం సీఎంగానైతే ఏక్నాథ్ షిండే కొనసాగుతున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి బీజేపీకి సంబంధించి దేవేంద్ర ఫడ్నవీస్ కానీ లేదా శివసేనకు సంబంధించి ఏక్నాథ్ షిండే, ఇద్దరిట్లలో ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉంది?
అయితే thank you Sampath. అది బీజేపీకి అయితే నూట ముప్పై రెండు స్థానాలు కూడా వచ్చినట్టు కూడా సమాచారం ఉంది. అదేవిధంగా ఏక్నాథ్ షిండే కూడా యాభై ఆరు స్థానాలు కూడా వచ్చినాయి. అయితే ఈ ఎన్సీపీకి కూడా సరైన స్థానాలు కూడా వచ్చినాయి. కానీ ఈ ఇరవయో తారీఖు ఈ సీఎం ప్రకటించే అవకాశం ఉంది. అంటే ఈ రేపు ఎల్లుండి ఈ బీజేపీ సమావేశం ముఖ్య నేతలతో కూడా సమావేశం, ఈ ప్రధానమంత్రి కూడా ఇప్పటికే సమావేశపరిచి కూడా అన్నిటికీ అనుకూలం. అయితే ప్రజెంట్ అయితే ఈ మనకు అందిన సమాచార ప్రకారం ఏక్నాథ్ షిండే అనే ముఖ్యమంత్రిగా చేయొచ్చు, ఉప ముఖ్యమంత్రిగా ఏమో అజిత్ పవార్ని, ఆ ఇంకో డిప్యూటీ సీఎం గారు ఇద్దరిని నియమించవచ్చు అని సమాచారం. అయితే రెండో ఉప ముఖ్యమంత్రి కూడా ఫడ్నవీస్ అని నియమించవచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఏక్నాథ్ షిండే కూడా గతంలో కూడా బీజేపీకి సపోర్ట్ చేశాడని ఆ సందర్భంలో కూడా ఈసారి కూడా ముఖ్యమంత్రికి కూడా అవకాశం వచ్చే ఉందని సమాచారం. బీజేపీ కూడా ఎక్కువ మొగ్గు చూపుతున్నట్టు ఉంది. అది ఇద్దరు డిప్యూటీలోనే మన రాష్ట్రంలోనే గతంలో కూడా కొన్ని ఆ రాష్ట్రాలు కూడా రెండు సి ఉప ముఖ్యమంత్రులు ఒక సీఎం గా నిర్ణయించినట్టుంది. అలానే ఆ విధంగానే పాటిస్తున్నట్టుంది BJP కూడా.
Okay okay right right Raghava, thank you.